హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు పథకాల శుభవార్తలను ప్రకటించడం జరిగింది. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒకేసారి విడుదల చేయబోతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ కూడా ప్రకటించడం జరిగింది. సో జూన్ నెలలో ఈ తేదీన విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తాజాగా కడపలో జరుగుతున్న టీడీపీ మహానాడులో కూడా చంద్రబాబు మళ్ళీ తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాల గురించి చెప్పారు, కీలక వ్యాఖ్యలు చేశారు. నిజానికి ఈ రెండు పథకాలు అమలు చేస్తామని సీఎం నెల నుంచి చెబుతున్న ప్రజలకు రకరకాల డౌట్స్ ఉంటున్నాయి. ఏదో ఒక కొర్రి పెట్టి డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొడతారని ప్రజలు భావిస్తున్నారు. ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా లబ్ధిదారులందరికీ డబ్బు ఇస్తామని అంటుంది. కానీ ప్రజల్లో ఇంకా పూర్తిగా నమ్మకం కలగట్లేదని తెలుస్తుంది. అందువల్ల జూన్ పన్నెండున డబ్బులు ఇచ్చే వరకు ఈ డౌట్లు ఇలాగే ఉంటాయనుకోవచ్చు. తాజాగా సీఎం ఏమన్నారంటే, తెలుగు జాతిని రెండు వేల నలభై నాటికి ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలపాలనే లక్ష్యం పెట్టుకున్నట్లు చెప్పారు. తల్లికి వందనం పథకం ద్వారా పాఠశాలకు వెళ్లే పిల్లలు తల్లులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తామన్నారు. అకౌంట్లలో డబ్బులు జమ చేస్తామన్నారు. ఈ పథకం కింద ఒకటో తరగతి నుండి ఇంటర్ వరకు చదివే ఒక్కో విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామన్నారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒకే విడతలో డబ్బులు ఇస్తామని చెప్పారు. తల్లికి వందనం పథకం కింద ప్రభుత్వం ఇచ్చే డబ్బు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ విధానం ద్వారా తల్లుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతుందని సీఎం చంద్రబాబు మళ్ళీ చెప్పారు. ఈ పథకం విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందు అమల్లోకి వస్తుందని, దీంతో పిల్లల విద్యను ప్రోత్సహించడంతో పాటు తల్లులకు ఆర్థిక భరోసా కల్పించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు చంద్రబాబు వివరించారు. ఏపీలో స్కూళ్ళు జూన్ పన్నెండున తెరుచుకుంటాయి. అంటే మరో పదిహేను రోజులు టైం ఉంది. ఈ పదిహేను రోజుల్లో తల్లికి వందనం డబ్బు అకౌంట్లోకి రావాలి. అయితే జూన్ పన్నెండున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి ఆ రోజున మనీ విడుదల చేసే అవకాశాలు ఉంటాయి అనుకోవచ్చు. ఏదేమైనా మళ్ళీ ఈ విషయాన్ని మహానాడులో చెప్పడం ద్వారా ప్రజలకు చంద్రబాబు ఒక భరోసా ఇచ్చినట్లయింది.
అందువల్ల ప్రజలకు ఈసారి ఖచ్చితంగా మనీ వస్తాయని నమ్మకం పెరుగుతుంది. ప్రభుత్వ స్కూళ్ళు, ప్రైవేటు స్కూళ్ళలో చదివే పిల్లలకు కూడా ఈ డబ్బు రానుందని తెలిసింది. అన్నదాత సుఖీభవ పథకం గురించి కూడా చంద్రబాబు మాట్లాడారు. రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని అన్నారు. ఈ డబ్బును మూడు విడతల్లో ఇస్తామన్నారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఇది కూడా మూడు విడతల్లో జూన్, అక్టోబర్, ఫిబ్రవరిలో ఇస్తుంది. అందువల్ల జూన్లో రైతులకు పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు ఖచ్చితంగా వస్తాయి. అందువల్ల కూటమి ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వనుంది. సో జూన్ పన్నెండున అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు ఇదివరకే చెప్పారు. అందువల్ల పథకం ప్రారంభించాక తొలి విడతగా ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలా ఇస్తే రైతులకు మొత్తంగా మొదటి విడతలో ఏడు వేల రూపాయలు, పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు వస్తుంది. అలాగే అక్టోబర్లో మరో ఏడు వేల రూపాయలు, రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో ఆరు వేల రూపాయలు లభిస్తాయి. ఇలా మొత్తంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చినట్లు అవుతుంది. సో అన్నదాత సుఖీభవ పథకం కోసం ప్రభుత్వం బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయించింది. ఈ పథకం ద్వారా రైతులు విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు కొనుక్కుంటారని ప్రభుత్వం తెలిపింది. ఇలా రెండు కీలక పథకాల గురించి చంద్రబాబు మళ్ళీ మహానాడులో చెప్పడం ద్వారా ప్రజలు ఇవి అమలవుతాయని ఒకంత నమ్మకం పెట్టుకున్నారు. కాకపోతే అర్హుల విషయంలో ఏమైనా లిటిగేషన్ పెడతారేమో అని డౌట్ ఉంటుంది. పథకాలు అమలైనప్పుడు అన్ని అనుమానాలకు క్లారిటీ వస్తుందన్నమాట. సో ఈ విధంగా జూన్ పన్నెండవ తేదీన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఒకేసారి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.